కానీ, కేసీఆర్ కానీ వీళ్ళందరి పిల్లలు ఎక్కడ చదువుతారో తెలుసా? కార్పొరేట్ స్కూళ్ళల్లో, పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదువుతుంటారు. కానీ ఈ స్కూళ్ళల్లో కూడా మనం బీసీ ఎస్సీ ప్రజలమంట పోయే అర్హత కూడా లేదంట ఆ స్కూళ్ళల్లోకి. కానీ భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే, ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల పిల్లలు, ఇక్కడ పరిపాలనించే పాలకుల పిల్లలు, ఎమ్మెల్యే కొడుకైనా, కలెక్టర్ కొడుకైనా, ఎంఆర్ఓ కొడుకైనా, ఎవరి కొడుకైనా కానీ ఒకే స్కూల్లో చదువుకోవాలి. వాళ్ళు వీళ్ళు అందరు కలిపి ఒకే స్కూల్లో చదువుకుంటే ఎవని టాలెంట్ ఏందో అప్పుడు బయటపడుతుంది. నీ పిల్లల్నేమో ఎక్కడో ప్రైవేట్ స్కూళ్ళల్లో, అధునాతనమైన స్కూళ్ళల్లో, ఏసీ రూములలోనేమో నీ పిల్లలు చదివిస్తావు. ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల పిల్లలు మాత్రం శ్మశానం లాగా ఉన్నటువంటి ఈ స్కూళ్ళల్లో చదివిస్తున్నాం. అదే విద్యారంగం, వైద్య రంగం తీసుకుంటే అదే పరిస్థితి నాయన. ఇప్పటిదాకా మన వైద్య రంగంలో గవర్నమెంట్ స్కూల్ హాస్పిటల్ పోతే తల్లి, గవర్నమెంట్ అనే హాస్పిటల్ పోతే తల్లి, ఒక మనిషిని గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆ మనిషి మరి ఇంటికి ప్రాణంతో వస్తాడా, చనిపోయి వస్తాడా అని తెలియలేని పరిస్థితి. ఎందుకు ఆ పరిస్థితి వస్తుందంటే అక్కడ ఉన్నటువంటి అధునాతనమైన పరికరాలు లేని పరిస్థితి. అదే ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వేల కోట్ల రూపాయలు పెట్టి మన ఆరోగ్యాన్ని బాగు చేసుకునే పరిస్థితి. వేల కోట్ల రూపాయలు మన కాడ ఉన్నాయా తల్లి? వేల కోట్ల రూపాయలు మన కాడ ఉన్నాయా? పొద్దుగూకులు కాయా కష్టం చేసుకొని బతికే మన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి తల్లి? కాయా కష్టం చేసుకొని బతికే మన చేతిలో నుంచి వేల కోట్ల రూపాయలు రావు కాబట్టి ఆ హాస్పిటల్కు మనం తీసుకుపోలేము, ఈ హాస్పిటల్ నుంచి బయటికి తీసుకురాలేము. కాబట్టి శవంలాగా తిరిగి వచ్చే పరిస్థితి. అంటే పైసలు లేకపోతే ప్రాణం పోతుంది అనేది ఈ అగ్రకుల పాలకులు చేస్తున్నటువంటి పరిపాలనలో మరి ఇది. ఎవరో కాదు, 30-40 సంవత్సరాల నుంచి మనం ఓట్లు వేస్తున్నాం కదా. 30-40 సంవత్సరాల నుంచి ఓట్లు ఏమని వేస్తున్నాం? మీకు అయ్యి ఇస్తాం, ఇయ్యి ఇస్తాం, ఉచితాలు ఇస్తాం అంటున్నాం. కానీ ఈ ప్రజల యొక్క స్థితిగతుల గురించి, ఈ ప్రజలు చదువుకునేటటువంటి స్కూల్ గురించి, ఈ ప్రజలు చూయించుకునేటటువంటి హాస్పిటల్ గురించి, ఈ ప్రజలకు సరైనటువంటి ఉపాధి ఉందా, చేతి నిండా పని ఉందా అని చెప్పేసి ఏ ఒక్క అగ్రకుల నాయకుడైనా మన గురించి పట్టించుకునే పరిస్థితి ఉందా అమ్మా? ఎవరూ కూడా మన గురించి పట్టించుకోని పరిస్థితి. ఎందుకో తెలుసా? మన మీద వాళ్ళకు ప్రేమ ఉండదు తల్లి. మనం ఎప్పుడు ఇట్లనే ఉండాలని వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళ ధర్మమే అది. ఎప్పుడు కూడా మనము వాళ్ళకు ఓట్లేసే యంత్రాల్లాగానే ఉండాలి కానీ మన గురించి వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించరు తల్లి. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీ ఒకటే చెప్తుంది, ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యావంతులుగా, కుల మత రహితంగా ప్రతి ఒక్కరం కూడా ధర్మ సమాజ్ పార్టీకి సపోర్ట్ చేసుకొని ధర్మ సమాజ్ పార్టీని బరిలో నిలబెట్టి ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపిస్తే మనందరి గురించి నేను పోయి అసెంబ్లీలో మాట్లాడతా. ఎందుకు మాట్లాడుతున్నా తెలుసా తల్లి? నీలాగానే కాయా కష్టం చేసుకున్న తల్లి తండ్రి కడుపు నుంచి పుట్టిన వాడిని నేను. వేల కోట్ల రూపాయలతో పుట్టినటువంటి వాడిని కాదు నేను. ఒక జైవీర్ అనేటాడు కాంగ్రెస్ పార్టీ నుంచి జైవీర్ అనే అబ్బాయి వేల కోట్ల రూపాయలు ఏ గ్రామంలో ఏదుందో కూడా తెలియదు తల్లి, ఏ గ్రామంలో ఏముందో కూడా తెలియని పరిస్థితి. అదే భగత్కు కూడా ఏమీ తెలియదు. కేసీఆర్, కేటీఆర్ ఎట్లా చెప్తే అట్లే వింటాడు.
ఒక బీసీ అయినప్పటికీ కేసీఆర్, కేటీఆర్ ఎట్లా చెప్తే అట్టే వింటాడు. ఇక్కడ ఉన్నటువంటి నివేదిత రెడ్డి పరిస్థితి కూడా అదే. ఆమె కూడా వేల కోట్ల రూపాయలకు పడిగెత్తిన ఆమె. కానీ నేను కాయ కష్టం చేసుకొని, పొద్దుగూకులు పని చేసుకొని, సాయంత్రం ఇంటికి వచ్చి ప్రతిరోజు ఒక గూడానికి పోయి ఇగో ఈ ఓటు విలువ గురించి చెప్పినటువంటి వ్యక్తిని తల్లి. నీ ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల కష్ట సుఖాల గురించి తెలిసిన వాడిని నేను. కాబట్టి ఈ ధర్మ సమాజ్ పార్టీ టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేస్తే మన భవిష్యత్తు మారుతుంది తప్ప ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల మూడు పార్టీలు అనేటువంటి ఏ పార్టీకి ఓటేసినా కానీ మన భవిష్యత్తు మారదు. మనము ఇప్పుడు గనక వాళ్ళకు 30 సంవత్సరాలు చూసినాం, 40 సంవత్సరాలు చూసినాం, ఇప్పటిదాకా వాళ్ళకు ఓట్లు వేసుకుంటూ వచ్చినాం కదా తల్లి. ఆ ఓట్లు ఎవరి కోసం వేసినామో తెలుసా? మన కంట్లో మనమే పొడుచుకుంటున్నాం. ఓట్లేసి మన కంట్లో మనమే పొడుచుకుంటున్నాం. మన పిల్లలకు మనమే విషం ఇచ్చిన వాళ్ళం అవుతున్నాం. మన పిల్లలకు మనమే విషం ఇచ్చి చంపుకున్న వాళ్ళం అవుతున్నాం. ఎందుకో తెలుసా? ఇప్పుడు కనుక వాళ్ళకు ఓటు వేస్తే తప్పకుండా మన పిల్లల్ని మనమే చంపుకున్న వాళ్ళం అవుతాం. ముందు తరాలకు ఎలాంటి ఆధారం లేకుండా, ఎలాంటి జ్ఞానం లేకుండా, ఎలాంటి ఒక ఆలోచన లేకుండా చేస్తున్న ఈ అగ్రకుల పార్టీలు మందు మాంసం అనే పేరుతోటి, మందు మాంసం మద్యం అనే పేరుతోటి డబ్బులు పంచిపెడుతూ వికృత శాసనతో ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల పార్టీలు పరిపాలన చేస్తున్నాయి. మందు లేకుండా వాళ్ళెమ్మటి ఒక్క మనిషి పోతాడా ఈ రోజు? ఒక్కరు కూడా పోయే పరిస్థితి లేదు. కానీ ఎలాంటిది పంచకుంటేనే వేలాది మందిగా, వందలాది మందిగా నాతో పాటు ఉన్నారు. మరి నేను గొప్ప, ఆయన గొప్ప అంటే మనమే గొప్ప తల్లి. కోట్లు మనకే ఉన్నాయి. ఓట్ల సంపన్నులం మనం, ఓట్ల సంపన్నులం, కోట్ల సంపన్నులు వాళ్ళు. ఆ కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలుసా వాళ్ళకు? ఆ కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయంటే మనం ఓట్లు వేయబట్టే వాళ్ళకి కోట్లు వచ్చినాయి. లేకపోతే మనకంటే బిచ్చగా వాళ్ళు, మనకంటే బిచ్చగాళ్ళు వాళ్ళు. కానీ ఈ ఓటును కనుక మనం వినియోగించుకోగలిగితే తప్పకుండా మన ముందు భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మారుతుంది తల్లి. నా గురించి కాదు నా పోరాటం, నా గురించి కాదు నా పోరాటం, ఓ ఇప్పుడున్నటువంటి పిల్లల గురించి నా పోరాటం అంతా. ఇప్పుడున్న పిల్లలు రాబోయే రోజులలో వాళ్ళ పరిస్థితి ఏందో తలుచుకుంటేనే భయం వేస్తుంది తల్లి. మందు మాంసం అనే పేరుతోటి ప్రతి ఒక్కరిని బానిసలుగా తయారు చేసుకొని పరిపాలన చేస్తున్నారు. మానసిక బానిసలుగా చేసుకొని పరిపాలన చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల పాలకులు. ఆ ప్రలోభాలకు ఎవరు కూడా లొంగొద్దు, ఆ ప్రలోభాలకు ఎవరు కూడా పోవద్దు. ఆ ప్రలోభాలలో మనం పడి మన పిల్లల భవిష్యత్తును మాత్రం నాశనం చేసుకోవద్దు తల్లి.